నీ రాక కోసం వెతికే చూపులవుతా.
మన నిజామాబాద్లో మనకి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ధర్మ
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిచాడు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అండ్ మెదక్ చాలా పెద్ద అంటే కాన్స్టిట్యున్సీ, పట్టభద్రుల కాన్స్టిట్యున్సీలో చూస్తే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అక్కడ.
మెదక్ కాన్స్టిట్యున్సీ పెద్దది, స్ప్రెడ్ వైడ్ స్ప్రెడ్ చాలా జిల్లాల్లో,
అది ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నాలుగు జిల్లాలు, నాలుగు జిల్లాల పట్టభద్రుల ఓట్ల నుంచి గెలవటం అనేటువంటిది అసలు ఎమ్మెల్యే గెలిచిన కన్నా కష్టం.
నాలుగు జిల్లాలు.
ఏంటి ఎంత కష్టమో అని ఊహించుకోవచ్చు.
అవును కరెక్ట్. ఎక్కడికక్కడ సమీకరణాలు మారిపోతాయి కదా సార్.
అందులో అప్పుడు ఎగ్జాక్ట్లీ అందులో అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంది. ఒక గ్రూప్ వన్ ఆఫీసరు ఆర్టీఏ జిల్లా ఆర్టీఏ అధికారి చంద్రశేఖర్ గౌడ్ని తీసుకొచ్చి అక్కడ రాజీనామా చేయించి నిలబెట్టింది. ఎందుకు? ఫైనాన్షియల్గా అధికారంలో ఉన్నాం, డబ్బులు ఉన్నాయి, ఆయన వ్యక్తిగతంగా పనిచేశాడనో ఆయనకు ఏదో నెట్వర్క్ ఉంటుంది అనే దాంతో అయినా ఆయనకి ఉన్నటువంటి క్లీన్ ఇమేజ్ ఆయన గెలిపించింది అక్కడ.
గెలిపించింది.
కాబట్టి ఇవాళ కూడా నేనేమంటానంటే నిజామాబాద్ ఎంపీగా ఆయన పెట్టడం వెనకాల కాంగ్రెస్ లేదంటే ముఖ్యమంత్రి స్ట్రాటజీ అది. ఎందుకు? ఆయన రైతు వారీగా ఉంటాడు, ఆయన ఆ వేషధారణ కానీ ఆయన రోజువారీ దినచర్య కానీ చాలా సౌమ్యుడిగా ఉంటాం, రైతు వారి స్వభావంగా ఉంటాం. ఆయన ఇప్పుడు చూసినా భుజం మీద ఒక పచ్చ కండవాతో తిరగటం ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కనపడతాడు.
లేమెన్ లాగా కనపడతాడు, ఓ రాజకీయ నాయకులా కాకుండా సాధారణ మనిషిలా కనపడతాడు మనిషి.
రెండోది ఏంటంటే నిజామాబాద్ నియోజకవర్గంలో రైతాంగం ఎక్కువ, పసుపు రైతులు కానీ ఎర్రజొన్నలు పండించేవాళ్ళు కానీ ఏ రకంగా చూసినా రైతు వారికి ఇది ఆయన కలిసి వచ్చే అంశంగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఎమ్మెల్సీగా ఉన్నాడు, రెండు రైతుగా కనపడుతుంటాడు, మీరు అన్నట్టు సౌమ్యుడిగా ఉంటాడు. పట్టభద్రుల్లో.